రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ భవన్ ఆవరణలో బుధవారం జరిగిన ఆటో డ్రైవర్ల సమావేశం విశేష స్పందనను రాబట్టింది వందలాదిగా హాజరైన ఆటో డ్రైవర్లను ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ వారి జీవనోపాధి భద్రత కోసం పార్టీ భరోసా ఎప్పటికీ నిలుస్తుందని స్పష్టం చేశారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ మా కుటుంబ సభ్యుడు వీరు రోడ్డుపై నిత్యం ప్రమాదాలకు గురయ్యే వర్గం అందుకే వారి భద్రత మా బాధ్యత అని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా గుర్తింపు పొందిన ఆటో డ్రైవర్లందరికీ ఐదు లక్షల రూపాయలు ప్రమాద భీమా అందించనున్నట్లు ప్రకటించారు ముఖ్యంగా ఈ బీమా పాలసీలకు సంబంధించిన ప్రీమియం మొత్తాన్ని పూర్తిస్థాయిలో తాము భరించనున్నట్లు ఆయన వెల్లడించడం డ్రైవర్లలో ఆనందాన్ని నింపింది గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆటో ప్రమాద బీమా ఆటో వాళ్ళ దగ్గర దగ్గర ఏడు లక్షల మంది ఆటో కార్మికులు మన రాష్ట్రం అందరికీ ప్రమాద బీమా అడగకుండానే మేనిఫెస్టోలో పెట్టకుండానే ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పకుండానే కేసీఆర్ గారి అడుగులు ప్రేమ ఉన్న మనిషి కాబట్టి మీకోసం ఐదు లక్షల ప్రమాద బీమా ముఖ్యమంత్రి చేయడం జరిగింది కానీ ఒక ఆటో వాళ్ళకి మాత్రమే కాదు అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు వ్యాన్ నటులు కావచ్చు జీప్ నడుపు ట్రాక్టర్ నడుపుటోలు కావచ్చు ట్యాక్సీ కావచ్చు అట్లాగే లారీ నటి కావచ్చు దగ్గర దగ్గర మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో పదమూడున్నర లక్షల మంది అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్ల ఆటో డ్రైవర్ కావచ్చు లేదా ఇతర కావచ్చు ఇతర రంగాల్లో ఉండే ఇతర ముందు చెప్పినట్టు జీప్ లారీ ట్యాక్సీ వ్యాన్ ట్రాక్టర్ అందరికీ కూడా ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించిన నాయకుడు మా నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడారు ఒక కార్మికులకే కాదు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి భారతదేశం ఎక్కడ లేదు రైతు బీమా ఇప్పుడు మీకు ఒక అర్ధబిగడ్ కులం రెండు గుంటల వ్యవసాయం గుర్తున్నా మీకు రైతు బీమా ఉన్నాయి ఎట్లా చనిపోయినా ఐదు లక్షల బీమా ఇది భారతదేశంలో కాదు ప్రపంచంలో రైతుకు బీమా ఇచ్చిన నాయకుడు రైతు కుటుంబానికి బీమా ఇచ్చిన నాయకుడు ఒకే ఒక్కడు కేసీఆర్ అట్లాగే మన రాజన్న శిశుల జిల్లా అంటేనే కార్మిక ధార్మిక కర్షక క్షేత్రం మన రాజన్న శైశిల ఉంటారు ఇంకా పెద్ద ఎత్తున ఇతర కార్మిక రంగాల కార్మికులు ఉంటారు కర్షకులు అంటే రైతులు ఉంటారు పెద్ద ఎత్తున అట్లాగే ధార్మికులు మన విభావ రాజను దర్శించుకుంటూ వచ్చే ధార్మికులు మంది ఉంటారు ఈ కార్మిక ధార్మిక కర్షక క్షేత్రమైన రాజన శరిసిల జిల్లాలో ముఖ్యమైన నేతల్లో కూడా ఇక్కడనే ఉన్నారు మన సిరిసిల్ల క్షేత్రంలో గతంలో ఎంత తలడిల్లిపోయిందో మీ అందరికీ తెలుసు ఎట్లా ఎంత మంది తెలిసి పేరు ఎంత ఆత్మహత్య చేస్తున్నారో కూడా మీకు తెలుసు అందుకే భారతదేశం ఎక్కడ లేదు మొట్టమొదటిసారి నేతన్నకు కూడా బీమా పెట్టిన నాయకుడు మన నాయకుడు ఎవరు అలాగే గౌడన్నకు బీమా ఇచ్చింది ఈత కార్మికులకు బీమా ఇచ్చిండు కేసీఆర్ డ్రైవర్లకు నేతన్నలకు రైతన్నలకు గౌరన్నలకు उनके बीमा सावधान रहेंगे कि चिंतों मत आओंगे लेकिन चला तो कहाँ भी चले और वोडूपेम लिया लेकिन बता रहे थे कि कहाँ भी इन्हें टेक केसीआर बीमा राष्ट्रमंडल प्रति कुटुबानी की बीमा इस्तांजी में नया ग्रुप केसीआर का दर्जन कर देंगे इसान केसीआर का इन्हें प्रतिदिन भर कुटुबानी पड़ा రైతు మరోసారి రైతు బందు వెళ్తుంటాయి అయితే చాలా జరుగుతుంది సరే అది పాటు ఒక ఒకటి అట్లనే మీకు తెలుసు మన సిద్ధిల్లాలో మన మేము మన జిల్లాలో వెళ్తకొండలో గోయింపల్లిలో ప్రతి ఇంట్లో ఇప్పుడు మీ మీరు ఇక్కడ ఆడుకుంటాయి ఉంటుంది ఇక్కడ మీ ఇంట్లో చాలా దగ్గర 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 ఐపై ముప్పై చార్మి పిల్లల లేడీస్ బీడీలు ఉంటారు కరెక్ట్ రెండు వేలు బీడీలు ఉంటారు బీడీలుస్ ఉంటే ఆడబుడ్డ భారతదేశంలో ఎక్కడ నిర్చడం లేదు బీడీస్ ఉంటే ఆడబిడ్డలు నాలుగున్నర లక్షల మందికి ఇవాళ మూడు వేల రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఒకే ఒక్క నాయకుడు మన నాయకుడు చెప్తున్నా అంటే కేసీఆర్ గారు కార్మిక పక్షపాతం ఆయన మొదటి నుంచి కార్మికుల అండగా నిలబడే వ్యక్తి ఏ రంగమైన నేతన్న కావచ్చు గీతన్న కావచ్చు ఆటో అన్న కావచ్చు లేదా బీడీ ఉంటే ఆడబిడ్డ కావచ్చు అందరినీ కడుపులో పెట్టుకుని చూస్తున్నాడు కేసీఆర్ గారు సరే ఇవాళ అట్లాంటి కేసీఆర్ గారు గవర్నమెంట్ లో కాపాడుకోలేకపోయినాం అది మనం దాడిలో కానీ ఇవాళ రెండేళ్ళు అయిపోయింది అందరికి అన్ని విషయాలు అర్థమవుతున్నాయి వీళ్ళ వాళ్ళం ఎక్కడైనా సరే అందరికి అన్ని విషయాలు అర్థమైంది మార్పు మార్పు అని చెప్పి మోసం ఎట్లుంటుందో అర్థమైంది మార్పు మార్పు అని ఎదురు చూస్తాను అందరు ఎప్పుడు ఎలక్షన్ అవుతుందా ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి తెచ్చుకుందామా అనే ఆలోచన ఇలా తెలంగాణ ప్రతి బిడ్డలు మాట నేను గుర్తు చేస్తున్నా నేను మొన్న జుబ్లీ నేను ఆడ ప్రచారం చేస్తున్నా ఒక రోజు మీ ఆటో అన్న కండగా ఈ మీ ప్రభుత్వానికి సిగ్గొచ్చేటట్టు ఒక రోజు అందరం కలిసి ఆటో ఎక్కుదాం ఎక్కి ఆ ఆటో అన్నలందరూ వాళ్ళ స్థితిగతుల గురించి మాట్లాడదాం ఆ నూట మంది ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు ఒక మా తమ్ముడు సతీష్ లెక్క ఇది కొంతమంది సరే ఆ ఆత్మహత్య ప్రయత్నం చేసి కూడా అదృష్టం బాగుంది బతి అంటే ఎంతో మంది ఆత్మహత్య జీవితాలు వాళ్ళకు అక్కగా నిలబడాలి ప్రభుత్వానికి సిగ్గు తెలిపాలని చెప్పి హైదరాబాద్ నేను కూడా అట్టవేఖ్యా ఇక గమ్మం కథ వినాలి ఎంత అంటే నాన్ వేక ఆయన నడిగిన వైసాప్ ఏ వైసాప్ మీ పేరు ఏంటి సార్ నా పేరు మసరత్ అలీ సార్ అని ఎవరు తెలుసు ఈ మసరత్ అలీ ఈ మసరత్ అలీ అంటే ఆయన ఎవరంటే ఈయనకు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఆపోజిషన్ ఉన్నప్పుడు ఈ మషరత్ అలీకి రెండు ఆటోలు ఉండే ఆయన ఓనర్ రెండు ఆటోలు ఓనర్ ఉండే

ఇలా కిరా ఆటో నడుపుతూ సార్ ఆటో అంటే కిరా ఆటో నడుపుతుంది ఏంటంటే కేసీఆర్ గవర్నమెంట్ లో మనం హైదరాబాద్ లో ఒక స్కీమ్ పెట్టాం డ్రైవర్ టు ఓనర్ అనే స్కీమ్ పెట్టాం డ్రైవర్ లను ఓనర్ చేయాలి అని చెప్పి మరి రకరకాల కార్పొరేషన్ లకి లోన్ ఇచ్చి డ్రైవర్ లను ఓనర్ చేస్తూ దగ్గర దగ్గర పదిహేను వేల ఆటోలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు డ్రైవర్ టు ఓనర్ ఇవ్వాలని పరిస్థితి ఓనర్ ఈ మార్పు మన పడి ఉంటుందే మా ఓనర్ కు డ్రైవర్ పరిస్థితి మరి కేసిఆర్ గారి గవర్నమెంట్ మంచి దర్జాగా బతికిన వాళ్ళు ఇలా దిక్కులు చూసే పరిస్థితి వచ్చిందంటే ఏ రకంగా ఉంది ఈ ప్రభుత్వం దయచేసి మీరు ఆలోచించాలని కోరుతాం ఒక్కొక్క మాట కూడా నేను గుర్తు చేస్తున్నా ఏ ఒక్క వర్గం కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలో రేవంత్ రెడ్డి చేతిలో రాహుల్ గాంధీ చేతిలో మోసపోయిన వర్గం ఒకటి కూడా లేదు అందరికి అవధాన్ని చేసి వచ్చింది రైతులు చెప్పిన కథలు కేసీఆర్ పదివేలు ఇస్తున్నా నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన నేను రెండు లక్షలు చేస్తాను కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకోలేదు నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా అసలు రైతు ఎంత ఇస్తానో కౌలు రైతు గంటే ఇస్తా అని ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం పని రాసింది పంటల మీద బోనస్ ఇస్తా అన్నారు ఐదు వందల రూపాయల కిటాలకు బోనస్ అన్నారు ఒక్కటన నెరవేర్చలేకపోయింది రైతు రుణమాఫీ కాలేదు నాకు కోట్లు మొత్తం కావాలంటే రైతులను మాత్రం రెండు లక్షలు యాభై వేల కోట్లు వీళ్ళు కట్టింది పన్నెండు వేల కోట్లు అయిపోయింది దేవుళ్ళ మీద రాజొట్టు యాభై ఒకటేశ్వర స్వామి తోట ఈ రకంగా మొత్తం రాష్ట్రంలోని అన్ని దేవుళ్ళ మీద అందరి మీద కొట్టేసి ఆ మాట తప్పి ఆఖరికి రైతులను ఆరోగ్యంలో కోసం చేసింది పిల్లలకి ఆడపిల్లలకు మగ పిల్లలకు చదువుకుంటున్నారు మీరు ఇద్దరు ఉద్యోగాలు ఇవ్వబడుతుంది కేసీఆర్ కి కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఇవ్వబడితే మీకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పిందా కాకుండా చదువుకున్న పిల్లలు పాప వాళ్ళ అబ్బకు తాతకు పెన్షన్ వచ్చిన వీళ్ళు పోయి కాలు పోతే వాళ్ళు కూడా మనకి ఇలా పోతేషన్ పిల్లలు పోయి అమ్మ మా కొలు వస్తది కేసీఆర్ కొలువు పోతేనే మా కొలువు వస్తది రాహుల్ గాంధీ చెప్తాడు నమ్ము అని చెప్పి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అంటే నమ్మిత్రు నమ్మి కాలు ముక్తి పిల్లలు పిల్లలు కుర్రో వస్తుందట అని చెప్పి వాళ్ళని కూడా ఓట్ గెలిపిస్తే ఇలా పిల్లలు కూడా వస్తుంది మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు రెండేళ్ళు రెండేళ్ళు కూడా ఎప్పటికీ ఆ ఏడు ఉద్యోగాలు గతంలో మనం ఇచ్చిన ఉద్యోగానికి నేను ఇచ్చినానో అబద్ధం చెప్తా ఉంటాను అట్లాగే రైతులను కోసం మగ పిల్లల కోసం ఆడపిల్లల కోసం మహిళల కూడా కోసం చేసిండు ఎందుకు చెప్పింది మహిళలు అమ్మా సోనియా చెప్పింది డిసెంబర్ నుంచే ఇస్తా రెండు నెలలు వేలు ఇస్తాను మీకు మహారాష్ట్ర ఇంటికి ఇస్తా అని చెప్పి అంత నాలుగు వేలు కూడా రెండు వేలు ఇస్తా అని చెప్పి రాష్ట్రంలో ఉండే కోటి అరవై వేల లక్షలు ఆడబిడలి అందరినీ కోసం చేసిండు వాళ్ళ ఈ ఒకరికి కూడా రెండేళ్ళ తర్వాత కూడా ఒక రూపాయి తీసుకెళ్ళే పీరికల్ మేక కూడా మాట్లాడుకు మైలల్ని కోటి మంది మైలల్ని కోటి మంది మైలల్ని కోటేశ్వరులు చేస్తారు నా నెలగొండ నా దగ్గర ఆల్గే కోటి మంది కోటేశ్వరులు అంటే ఇంకొటి వాళ్ళని కోటి కోటి ఈ బడ్జెటంతా ఈ బడ్జెటంతా ప్రోగ్రామ లక్షణ కోట్లు 3 లక్షలు కోటి మంది కోటేశ్వరులు అంటే అంటే ఇంకెన్ని రోజులు అవంతా రెండు నెలైపోయాయి కోటి మంది కోటేశ్వరులు అంటే ఆడు పిల్లల రంగం చేసుకుంటం

ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పుడు ఎల్లారెడ్డి పేటలో ఆకానికి అక్కడ బయటకు వచ్చినాక నేను ఆలన్నకు మనోళ్ళందని చెప్పి అట్లా కాదు మన మన చెప్తాం ఈ ప్రభుత్వానికి సిగ్గు రావాలి ఇలా నిజంగా సిగ్గు లేదు నేనా అని చెప్పి ఆలోచించి లెక్క దీపం తీస్తే మనోళ్ళు ఏం చెప్తున్నారంటే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది వేల మంది ఒక ప్యాసింజర్ మాత్రమే కాదు ప్యాసింజర్ ఆటోలు మాత్రమే కాదు ట్రాలీ ఆటోలు కానీ వ్యాన్లు కానీ అట్లాగే జీపులు కానీ లారీలు కానీ ట్యాక్సీలు కానీ ట్రాక్టర్లు కానీ వాళ్ళ విషయం కూడా తీయండి వాళ్ళ కూడా సంక్రాంతి వరకు వాళ్ళ సంతోషం మంచిగా అనిపించింది లక్ష్మణ స్వరావు గారు మాట్లాడితే వారు అన్నారు వాళ్ళ ఆరోగ్య సమస్య వస్తే నేను పాటిస్తా మా కరీనగర్ మా రాంబాబు యాదవ్ గారు చెప్పినట్టు ఒక పది మందికి ఆలోచన కలిగిస్తుంది పది మందికి ప్రేరణ కలిగిస్తుంది మిగతా జిల్లాలో కూడా కలిగి వస్తుందని చెప్పి నేను ఆశిస్తాను ఉన్నా ఒకటి కార్మిక తప్పకుండా నేను రాంబాబు యాదవ్ గారు వైపు మనం డిసెంబర్ మాసంలో ఉన్నాం జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ కదా ఈ నాలుగు నెలల్లో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఆటో కార్మికులను సంఘటిత చేయండి రాబోయే బడ్జెట్ లో కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆటో సంక్షేమ బోర్డు పెట్టకపోతే హైదరాబాద్ లో మహాకర్ణాలు మీకు తెలుసు సరిగ్గా పదహారు కింద కేసీఆర్ గారు ఇదే డిసెంబర్ నెలలో కొట్లాడితే తెలంగాణ వచ్చింది కాంగ్రెస్ వాళ్ళు ఏది మర్యాద గల్లా వర్క్ ఇస్తారు గల్ల పట్టుకోవాలి క్యారెట్ అటెండ్ చేస్తే తప్ప లేకపోతే ఇయ్యడు అందుకే నేను అంటున్నా మర్యాద బడ్జెట్ లో పెట్టిరా సరే సరే లేదంటే ఫిబ్రవరి మాసంలో బ్రహ్మాండంగా హైదరాబాద్ ఒక మహాకరణ కార్యక్రమం పెట్టుకుందాం ప్రభుత్వాన్ని దిగి వచ్చే తప్ప ప్రభుత్వం దిగి ఇంకా కొన్ని ఆలోచనలు కూడా ఉన్నాయి మీరందరూ కలిసి మరి ఒక మంచి క్రెడిట్ సొసైటీగా ఏర్పడితే మా జిల్లాలో క్రెడిట్ సొసైటీగా కోఆపరేటివ్ సొసైటీగా ఏర్పడితే మేము అన్న ఆగానే రిక్వెస్ట్ చేస్తున్నాం కూర్చోబెట్టి మాట్లాడు కొన్ని తీసుకుంటున్నారు సొసైటీ ఏర్పడితే కొన్ని లాభాలు ఉంటాయి కొన్ని మైక్రో లోన్స్ వస్తాయి మీకు కూడా కొంత ఇప్పుడు వ్యాపారం నడుస్తలేదు కాబట్టి ఆగమాగం ఉన్నది కాబట్టి పరిస్థితి ఎవరు చచ్చిపోకుండా ధైర్యం ఇస్తారు ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల ఐదు ఆరులో ఇక్కడ సిరిసిల్లలో నేతలు చచ్చిపోతుంటే యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ఒక సొసైటీ ఏర్పాటు చేసి పద్మశాలి సినిమా పెద్దలకు అప్పుడు వంద నరసయ్య గారు పెద్ద మనిషి ఉన్నాయి వారి చేతులని డబ్బులు పెట్టి ఇప్పటిదాకా లోన్లు నడుస్తూనే ఉన్నాయి వేలాది మందికి లాభ కూడా దాంతో ఎవరు చచ్చిపోకండి తెలంగాణ వచ్చినాక నేను కాపాడుకుంటానని చెప్పి ఆ రోజు ధైర్యం చెప్పింది కేసీఆర్ గారు ఇవాళ నేను కూడా మీకు అండగా మేము ఉన్నాము కష్టమైన నష్టమైన ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని దానిలో కొంత మూలం విధి తప్పకుండా సూక్ష్మ రుణాలు అంటే మైక్రో లోన్స్ ఇచ్చుకొని మీరు ఎక్కడ తప్ప మళ్ళీ ఆగం కాకుండా ఎవరికైతే అవసరం ఉందో వారిని నడుపుతున్నటువంటి ఒక సొసైటీ యొక్క ఏర్పాటు చేద్దాం దానికి కూడా ఆ కార్యక్రమాన్ని కూడా రాజన్నీ నూట అరవై రెండు మంది మంది ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలే ఏ అనుమానం లేదు ఎందుకంటే ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ కూడా ఫ్రీ ఎట్లయితే నాకు తెలువ లేడీస్ మొగ్గు డబల్ టికెట్ అది ఫ్రీ ఎట్లయితే అదే ఇంట్లో ఉండే పిల్లలు ఇట్లా చదువుకునే పిల్లలు ఇరవై ఐదు శాతం పెంచింది అప్పుడు మొత్తం ఎక్కువ వాడటం తక్కువ ఫ్రీ బస్సు నాకైతే అంటే ఫ్రీ బస్ చనిపోయిన నూట అరవై రెండు మంది ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ లిస్ట్ కూడా అసెంబ్లీలో అనేది ఇచ్చిన ముఖ్యమంత్రి మీకు పేరు ఇచ్చిన ఊరు పేరు ఫోన్ నంబర్ తో సహా లిస్ట్ తో సహా ఇచ్చిన మరి నిజంగా ఈ ప్రభుత్వానికి ఆటో మీద ప్రేమ ఉంటే ఒక్కొక్క కుటుంబానికి చనిపోయిన ఆటో కార్మికుడు కుటుంబానికి పది లక్షల నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలని ఫిబ్రవరిలో ఫిబ్రవరి మాసంలో బడ్జెట్ సెషన్ కంటే ముందే తప్పకుండా అన్ని జిల్లాలలో మీరు కార్యక్రమం డిజైన్ చేయండి అన్ని జిల్లాలలో తిరిగి మీ బీఆర్టీ తరఫున మీరు ఆర్గనైజ్ చేయండి ఫిబ్రవరిలో హైదరాబాద్ లో ఒకవేళ ప్రభుత్వం ముందుకు రాబోతే బడ్జెట్ లో మనమే కొట్లాడదాం కొట్లాడి తెలంగాణ ఎట్లయితే సాధించుకున్నామో అట్లాగే మన ఆత్మ కూడా సాధించుకుందాం చెప్పి మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ మన భోజనం కూడా అరేంజ్ చేసి ఇంకొక మాట లక్ష్మీనరసింహరావు గారు కూడా ఒక మంచి మాట చెప్పారు వేములవాడలో